సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు పలికెను, సైనిక వ్యూహాత్మకంగా నిలిపియున్న పాండవ సైన్యాన్ని చూసిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడిని సమీపించి ఈ విధంగా పలికెను. దీనికి సంబంధించిన వివరణ చూద్దాం. తన పుత్రులు ఎలాగైనా యుద్ధం మొదలు పెడతారనే ధృవీకరణ కోసం ధృతరాష్ట్రుడు ఎదురు చూస్తున్నాడు. ఈ ప్రశ్న వెనుకున్న ధృతరాష్ట్రుని ఉద్దేశం అర్థం చేసుకున్న సంజయుడు ఖచ్చితంగా యుద్ధం జరగబోతుందని, పాండవ సైన్యాన్ని యుద్ధానికి సిద్ధంగా సైనిక నిర్మాణంతో ఉందని చెప్పాడు. అంతేకాక దుర్యోధనుడు ఏమి చేస్తున్నాడనే దిశగా సంభాషణ విషయాన్ని మరల్చాడు. ధృతరాష్ట్రుని పెద్ద కొడుకు అయిన దుర్యోధనుడు చాలా దుష్ట క్రూర స్వభావం కలవాడు. ధృతరాష్ట్రుడు అంధుడు అవ్వడం వల్ల అతని తరపున నిజానికి దుర్యోధనుడే హస్తినాపుర రాజ్యాన్ని పరిపాలించాడు. అతను పాండవ ద్వేషి. ఎలాగైనా పాండవులు అడ్డు తొలగించుకొని రాజ్యాన్ని ఎదురు లేకుండా పాలించాలని నిశ్చయించుకున్నాడు. తన సైన్యాన్ని ఎదుర్కోగలిగినంత సైన్యాన్ని పాండవులు సమీకరించుకోలేరు అని అనుకున్నాడు. కానీ దానికి విరుద్ధంగా జరిగింది. మరియు అపారమైన పాండవుల సైనిక సామర్థ్యాన్ని చూచి వ్యాకులతో ఆందోళన చెందారు. దుర్యోధనుడు తన యుద్ధ గురువు ద్రోణాచార్యుని సమీపించడం యుద్ధ పరిణామం మీద అతనికి ఉన్న భయాన్ని తెలియజేస్తుంది. నమస్కరించాలి అనే నెపంతో ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళిన అతని నిజమైన ఆంతర్యం తన ఆందోళనేనని ఉపశమనం చేసుకోవడమే. ఇప్పుడు దుర్యోధనుడు తదుపరి శ్లోకంతో మొదలడి తొమ్మిది శ్లోకాలను పలికెను.